ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా దీన్ని గమనించారు, అందరికీ తెలుసు. నీకంతంత డబ్బులు ఎక్కడొచ్చినాయి? నీకు ఒక్కొక్క పంచాయతీలకి 30-40 లక్షలు ఎక్కడి నుంచి పంపించి నువ్వు నీ దగ్గర నుంచే కదా డబ్బులన్నీ వెళ్ళి పంచాయతీలకి. అబద్ధం ఇది. నువ్వు ఎవరితో ఏం మాట్లాడావు కూడా మా రికార్డు ఉంది, నువ్వు ఎలా ప్రోత్సహించావు కూడా మా దగ్గర ఉన్నాయి అన్నీ. అవి బయట పెట్టే విధంగా నువ్వు చేసుకో మాకు. దయచేసి పార్టీలో ఉంటే కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉండు, దానికోసం పోరాడు. ఈరోజు ప్రతి కార్యకర్త కాంగ్రెస్ కోసం కూడా కష్టపడి పనిచేస్తున్నారు. నీలాంటి చెడ్డ వల్ల ఈరోజు పార్టీ ప్రతిష్ట దెబ్బతింటుంది. ఇక ఈ సైబర్ నేరాల వల్ల ఈ మన వెంకటవీరయ్య గారు సత్తుపల్లే కాకుండా మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇండియా మొత్తం బాగిపోయాడు. ఏదో సండ్ర వెంకట గారి ప్రధాన అనుచరుడు కోట్రు ప్రవీణ్ అని అందరికీ తెలిసిందే. దానికి ముందు సమాధానం చెప్పు. మన డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో నీకు తెలుసు కదా, విచ్చలవిడిగా. అదే కనుక నువ్వు ఒక్క పైసా లేకుండా పోటీ చేయి. ఈ రోజు కూడా ఛాలెంజ్ చేస్తున్నాను, వచ్చే ఎన్నికలు ఏదైనా సరే మేము రెడీ. నువ్వు రెడీయా? బయటికి వెళ్ళి చేయాలి, ఇక్కడే ఉండి చేయటం గొప్ప కాదు ఇది. నువ్వు బయటికి వెళ్ళి పార్టీలో నువ్వు వెళ్ళిపోయి నువ్వు చేయి, ఎంతమంది చేస్తావో, నువ్వు ఎన్ని సీట్లు సంపాదిస్తావో. కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీలో అధికారం ఇస్తే అనుకుంటున్నావు. ఈరోజు రెబల్స్ని ప్రోత్సహిస్తూ టీఆర్ఎస్ పార్టీలను ప్రోత్సహిస్తూ వాళ్ళకి కావాల్సిన డబ్బులన్నీ నువ్వు సరఫరా చేస్తావా? సిగ్గుసరం ఉండాలి కదా. మన ఇంట్లో ఏం జరిగేది చూడం, బయట కావాలి మనకి. ముందు ఇంట్లో సరిగ్గా చూసుకో, అప్పుడు బయటికి వెళ్ళి నువ్వు. ఇట్లాంటి నువ్వు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు పార్టీలో ఉంటుకుంటా నీకు మంచి మంచి పదవులు అనిపించుకుంటా ఈరోజు కాంగ్రెస్ పార్టీకే ద్రోహం చేసు నిన్ను మేము వదులుతాం అనుకో. మాకు ఎట్టి పరిస్థితులు మీ సీఎం గారికి అందరికి కూడా నా వైఫ్ని శ్రీమతిని నీ మీద నిలబెట్టి గెలిపించి ఆ దమ్ము మాకుంది. నీకు ఆ రోజు లేదు. ఒక ఆడవాళ్ళు చెప్తావు అయిపోయింది, అది గుర్తుంచుకో ముందు. నువ్వు అవాకు చావకులు పేలినంత మాత్రాన ఇక్కడ ఎవడు భయపడట. నీ ఒట్టూపులకి నీ సంగతి ఏంటో, ఈ సైబర్ నేరగాళ్ళ సంగతి ఏంటో మొత్తం కూడా వెలుగులోకి వస్తుంది. ఆల్రెడీ సీఎం గారు చెప్పడం జరిగింది, డీజీ గారికి ఇవ్వడం జరిగింది, ఎస్పీ గారికి ఇవ్వడం జరిగింది, అందరూ కూడా కంప్లైంట్ జరిగింది. త్వరలోనే మీ బట్ట బయలుదేరి మీ మాఫియా సంగతి మొత్తం నెక్స్ట్ ఇయర్ ఛాలెంజ్ చేస్తానని ఎంపీటీసీ జెడ్పీటీసీలో పెట్టు. నువ్వు ఒక అభ్యర్థిని నిలబెడతాను, పెట్టి చూద్దాం. అసలు అభ్యర్థిలో దొరకరు నీకు. నువ్వు ఎన్ని గెలుస్తావు నేను చూస్తాను. నువ్వు అంటున్నావు కదా 40% సీట్స్ గెలుచువని. 40% నీకు చదువుకున్నాడు అయితే లెక్కలైతే వస్తాయి. 40% అంటే ఎంతో తెలుసు నువ్వు చెప్పిన లెక్క ప్రకారం కనీసం 50 సీట్లు.